హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చేసి క్యాబేజీ కర్రీ అండి. చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
3, 2, 1.
Friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి కేటరింగ్ స్టైల్ క్యాబేజీ కర్రీ అండి. చాలా బాగుంటుందండి. కేటరింగ్ స్టైల్ వాళ్ళు ఇట్లానే చేస్తారండి, అంత టేస్ట్గా ఉంటుంది. నేను చేసే విధంగా ఒకసారి చేసి చూడండి, మీకు కూడా అట్లనే ఉంటుందండి, అంతే మంచి టేస్ట్గా ఉంటుందండి. చూడండి, క్యాబేజీ కర్రీ కోసం అయితే నేను ఒక హాఫ్ అయితే క్యాబేజీని అయితే తీసుకున్నానండి. ఒక పెద్ద సైజు దాంట్లో ఒక హాఫ్ అయితే తీసుకున్నానండి క్యాబేజీని. చూడండి, 2 పచ్చిమిరపకాయలు అండి, 2 మీడియం సైజు టమోటాలను అయితే తీసుకున్నానండి, 2 మీడియం సైజు ఉల్లిపాయలను అయితే తీసుకున్నాను. చూడండి, కరివేపాకు 2 స్పూన్స్ అయితే పెరుగు తీసుకున్నానండి. ఇదిగోండి, 2 స్పూన్స్ పచ్చిపప్పు అండి. పచ్చిపప్పుని క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే ఒక విజిల్ వచ్చిందాకైతే మీడియం ఫ్లేమ్లో నేనైతే కుక్కర్లో అయితే ఒక విజిల్ వచ్చిన దాకైతే పెట్టేసుకుంటున్నానండి. చూడండి, ఇవి కూడా నీట్గా వాష్ చేసుకొని అయితే కట్ చేసుకోవాలండి. చూడండి, 2 పచ్చిమిరపకాయలను అయితే ఇట్లా గీరైతే పెట్టుకున్నానండి. కరివేపాకు అండి. ఇదిగోండి, టమోటా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకున్నాను. ఉల్లిపాయను కూడా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకున్నానండి. చూడండి, కుక్కర్లోనైతే మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ రానిస్తేనే సాఫ్ట్గా ఉడుకుతుందండి. చూడండి, నేనైతే ఒక గ్లాస్ అయితే వాటర్ అయితే తీసుకున్నానండి. చూడండి, పచ్చిపప్పునైతే వేసుకోవాలి. ఇదిగోండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలను అయితే వేసుకోవాలండి. చూడండి, ఇట్లా ఒకసారి కలుపుకోండి. కొంచెం అయితే ఉప్పు వేసుకుందామండి. చూడండి, కొంచెం అయితే రాళ్ళు ఉప్పు వేస్తున్నానండి. మూత అయితే పెట్టేసుకుందామండి. మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ అయితే రానివ్వాలి. చూడండి, స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నానండి. మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ అయితే రానిచ్చుకుందామండి. స్టవ్ అయితే ఆన్ చేశాను. చూడండి, మీడియం ఫ్లేమ్లో అయితే ఒక విజిల్ అయితే వచ్చిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేశాను. చూడండి, ఇది మొత్తం ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత అయితే చూపిస్తానండి. చూడండి, క్యాబేజీ కర్రీ కోసం అయితే ఒక కళాయిని అయితే పెట్టుకున్నానండి. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. నేను 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది. ఇదిగోండి, ఆవాలు, జీలకర్రని అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి, 2 పచ్చిమిరపకాయలు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, కరివేపాకు అండి.
ఉల్లిపాయ బాగా సాఫ్ట్గా అయిన దాకా వేయించుకోవాలండి, మంచి కలర్ రావాలి. కొంచెం ఉప్పు వేస్తే వేసుకొని వేయించుకుందామండి. ఇవ్వండి, కొంచెం ఉప్పు వేగడానికి అయితే కొంచెం ఉప్పు వేసాను. చూడండి, ఇట్లా కలర్ వచ్చిన దాకా వేగింది కదండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన అయితే పోవాలి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయింది. కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇదిగోండి, ఒక పావు స్పూన్ అయితే కారం వేస్తున్నాను. ఒక్క సెకండ్ పార్ట్ అయితే మాడకుండా అయితే వేయించుకోవాలి. ఇదిగోండి, ఒక్క సెకండ్ పార్ట్ నూనెలో వేగింది కదండి కారం కూడా. చూడండి, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని వేసుకోవాలి. టమోటా ముక్కలు అనేవి గుజ్జు గుజ్జుగా ఉడికేదాకా అయితే వేయించుకోవాలండి. బాగా సాఫ్ట్గా అవ్వాలి టమోటా ముక్క. చూడండి, టమోటా అయితే చాలా సాఫ్ట్గా అయిందండి, గుజ్జు గుజ్జుగా అయింది. ఇప్పుడు మసాలా యాడ్ చేసుకుందామండి. చూడండి, ఒక అర స్పూన్ అయితే ధనియాల పొడి అయితే వేసుకుంటున్నానండి. ఒక పావు స్పూన్ అయితే గరం మసాలా అండి. ఒక్క సెకండ్ పార్ట్ అయితే ఇట్లా వేయించుకోవాలి. ఇదిగోండి, 2 స్పూన్స్ అయితే పెరుగండి. 2 స్పూన్స్ అయితే పెరుగు వేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే పెరుగు అనేది ఇరిగిపోతుందండి. లో ఫ్లేమ్లో అయితే పెట్టేసుకోండి. ఇదిగోండి, ముందుగా ఉడికించి పెట్టుకున్న క్యాబేజీను పచ్చిపప్పునైతే వేసుకోవాలండి. ఇదిగోండి, మొత్తం ఇట్లా వేసేసుకున్నాం కదండి. ఒకసారి అయితే కలుపుకోవాలి. ఆల్రెడీ మనం ఉడికించేటప్పుడు ఉప్పు వేసామండి. కొంచెం ఉల్లిపాయ వేగేటప్పుడు కూడా ఉప్పు వేసామండి. వాటర్ పోసుకున్న తర్వాత ఉప్పు అయితే చూసుకోవాలండి, ఉప్పు కారం అవన్నీ. ఇదిగోండి, ఇది ఒకసారి ఇట్లా కలుపుకున్నాం కదండి. ఇదిగోండి, ఒక గ్లాస్ అయితే వాటర్ పోస్తున్నానండి నేను, ఒక గ్లాస్ నిండుగా. ఆల్రెడీ ఉడికిందే కదండి, సరిపోతుంది ఒక గ్లాస్ అయితే.
ఉప్పు కారాన్ని చూసుకుందామండి. చూడండి, కారం అయితే నాకు కరెక్ట్గా ఉందండి. ఉప్పు సరిపోలేదు, ఉప్పు అయితే కొంచెం వేసుకుంటున్నానండి. చూసుకొని మీకు టేస్ట్ సరిపడా వేసుకోండి. మూత పెట్టి అయితే ఉడికించుకోవాలండి. చూడండి, ఒక్కసారి అయితే మూత తీసి అయితే చూద్దామండి. చూడండి, ఇంకొంచెం వాటర్ అయితే ఇంకిపోయేలాగైతే చూసుకుందామండి. ఇంకొంచెం తిక్కుగా వచ్చే విధంగా అయితే చూసుకుందామండి. ఒక 2 నిమిషాల పాటు అయితే ఉడికించుకుందామండి. చూడండి, మన క్యాబేజీ కర్రీ అయితే క్యాటరింగ్ స్టైల్ లాగైతే రెడీ అయిందండి. చూడండి, అట్లా నీళ్ళు నీళ్ళుగా కాకుండా అట్లానే టైట్గా కాకుండా మీడియంగా ఉందండి. చూడండి, అన్నం చపాతీలోకి చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేసి చూడండి. ఇంకైతే ఇదిగోండి, పైన అయితే కొంచెం కొత్తిమీర అయితే చల్లుకుందామండి. చూడండి, క్యాబేజీ పచ్చిపప్పు కర్రీ అయితే రెడీ అయిందండి. ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. చూడండి, నేను చేసిన విధంగా అయితే క్యాబేజీ కర్రీని ఒక్కసారి అయితే చేసి చూడండి. పదే పదే ఇట్లానే చేస్తారండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇట్లా చేస్తేను చాలా బాగుంటుందండి. అందరికీ చాలా నచ్చుతుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.